Hello people, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో అయితే నిన్నటి వీడియోకి కంటిన్యూషన్. నిన్న ద్వారకా తిరుమలలో దర్శనం అయిన తర్వాత వెంటనే పానకాల నరసింహస్వామి దగ్గరికి అయితే వచ్చాము. కాకపోతే మేము వచ్చేసరికి అక్కడ టెంపుల్ క్లోజ్ చేశారు. అంటే మేము 4 o'clock వచ్చాము. 3:30కే ఘాట్ రోడ్ దగ్గర క్లోజ్ చేసేస్తారంట. మాకు అది తెలీదు, మేము 4కి వెళ్ళాము. ఇంకా అప్పుడు మా పిన్ని విజయవాడలోనే ఉంటారు. కాల్ చేస్తే మా పిన్ని అన్నారు, కింద ఇంకొక నరసింహస్వామి ఉంటారు, దిగువ నరసింహస్వామి, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోమంటే ఇంక అక్కడికి వచ్చాము. లక్కీగా అప్పుడే ఆకాశ దీపంకి పూజ చేస్తున్నారు. ఇంకా మేము కూడా కార్తీక మాసం కదా అని దీపాలు అవన్నీ పెట్టుకున్నాం. దర్శనం అన్నీ బాగా జరిగాయి. నైట్కి మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇంకా మా పిన్ని అన్నారు, రేపు దర్శనం ఉండడానికే మీకు ఈరోజు అవ్వలేదేమో, ఎందుకంటే కార్తీక మాసం ఏకాదశి శనివారం అన్నీ బాగా కలిసి వచ్చాయి, రేపే దర్శనం చేసుకోండి చాలా మంచిది అని అన్నారు. పానకాల నరసింహస్వామి టెంపుల్ టైమింగ్స్ అయితే morning 7 AM to evening 3:30 PM. పంచనారసింహ క్షేత్రాల్లో ఈ టెంపుల్ కూడా ఒకటి. అసలు పంచనారసింహ క్షేత్రాలు ఏవంటే మట్టెపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, ఇది మట్టెపల్లి తెలంగాణలో ఉంది. సెకండ్ది శ్రీ లక్ష్మీ నరసింహ టెంపుల్, ఇది వాడపల్లి తెలంగాణలోనే ఉంది. థర్డ్ది వచ్చి శ్రీ వజ్ర నరసింహ టెంపుల్, ఇది కేతవరం ఏపీలో ఉంది. ఫోర్త్ది శ్రీ పానకాల నరసింహస్వామి టెంపుల్ మంగళగిరి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇంకా ఫిఫ్త్ది వచ్చి శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ వేదాద్రి ఏపీలో ఉంది. టెంపుల్ హిస్టరీ అయితే పూర్వం హిరణ్యకశిపుడు అనే రాక్షసుణ్ణి చంపిన తర్వాత ఉగ్రరూపంలో ఉన్న నరసింహస్వామిని చూసి దేవతలందరూ చాలా భయపడుతూ ఉన్నారు. అప్పుడు లక్ష్మీదేవి స్వామివారికి అమృతమును ఇచ్చి శాంతపరిచారు. అలా మంగళాద్రి పైన వెలసిన లక్ష్మీ నరసింహస్వామి వారికి కృతయుగంలో అమృతం, త్రేతాయుగంలో ఆవు నెయ్యి, ద్వాపర యుగంలో ఆవు పాలు భక్తులు సమర్పించేవారు. ఇప్పటికీ కలియుగంలో భక్తులు పానకాన్ని సమర్పిస్తున్నారు. అసలు నరసింహస్వామి నిజంగానే పానకం తాగుతున్నారా లేదా అనే అనుమానంతో అక్కడి జమీందారు తన కుడి చేయిని తెరిచి ఉన్న పానకాల నరసింహస్వామి నోటిలో పెట్టారు. అలా చెయ్యి నోట్లో పెట్టగానే చెయ్యి నములుతున్నట్టుగా నొప్పి వచ్చింది. అప్పుడు జమీందారు తన చెయ్యిని బయటికి తీసి చూస్తే సగం చెయ్యి మాత్రమే బయటికి వచ్చింది. అప్పుడు పానకాల నరసింహస్వామి మీద జమీందారుకి నమ్మకం కలిగి ఆలయ గోపురాన్ని నిర్మించారు. భక్తులు సమర్పించిన పానకం సగం అవగానే గుటక వేసిన శబ్దం మనకి వినిపిస్తుంది. అప్పుడు మిగిలిన పానకాన్ని భక్తులకి ప్రసాదంగా ఇస్తారు. భక్తులు ఇంత పానకం సమర్పించినా ఇక్కడ ఒక చిన్న చీమ కూడా లేకపోవడం ఇక్కడి విశేషం.
ఓం నమ శివాయ. ఓం ఓం నమ శివాయ.
ప్రసాదంగా ఇచ్చే పానకాన్ని ఇలా బాటిల్లో వేసుకొని మనం తెచ్చుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share, comment and subscribe to Pragnan23.